గురువారం ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్‌షా సహా ఆరుగురు కేంద్ర మంత్రులు, పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగడియాలతో చంద్రబాబు వరుసగా భేటీ అయ్యారు. రాష్ట్రాభివృద్ధే ప్రధాన లక్ష్యంతో ప్రధాని సహా కేంద్ర మంత్రుల ముందు అనేక ప్రతిపాదనలు పెట్టి వాటికి సానుకూల నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. కేంద్ర హోంమంత్రి అమిత్‌షాతో సుమారు గంటసేపు సమావేశమైన చంద్రబాబు రాష్ట్రంలో గ్రేహౌండ్స్ శిక్షణా కేంద్రాన్ని నెలకొల్పేందుకు భూసేకరణకు మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు, నిర్వహణ వ్యయంగా ఇరవై ఏడు పాయింట్ ఐదు నాలుగు కోట్లు విడుదల చేయాలని కోరారు. రాష్ట్ర విభజన చట్టం ప్రకారం ఆస్తుల విభజన, షెడ్యూల్ పదిలో పేర్కొన్న సంస్థల విభజన, ఏపీ జెన్కో, తెలంగాణ డిస్కంల మధ్య ఆర్థిక సమస్యల్ని క్రమబద్ధీకరించడానికి సహకరించాలని విన్నవించారు. ఆంధ్రప్రదేశ్ ఐపీఎస్ క్యాడర్ సమీక్ష రెండు వేల పదిహేను నుంచి పెండింగ్లో ఉందన్న చంద్రబాబు క్యాడర్ సమీక్ష ప్రస్తుత బలాన్ని డెబ్బై తొమ్మిది నుంచి నూట పదిహేడుకి పెంచే అవకాశముందని, ఐపీఎస్ క్యాడర్ సమీక్షను నిర్ణీత గడువు కన్నా ముందుగానే షెడ్యూల్ చేయాలని కోరారు. సీఎం వినతులకు హోంమంత్రి సానుకూలంగా స్పందించినట్లు ఏపీ ప్రభుత్వ వర్గాలు.